మేఘమథనం జరిగింది, మేధో మథనం జరుగుతోంది. కానీ ఢిల్లీ మాత్రం ఊపిరి పీల్చుకోలేకపోతోంది. ఇంకా అక్కడే ఉంటే మీ లంగ్స్ కి నో గ్యారంటీ అంటున్నారు డాక్టర్స్. కోట్లు పోసిన చినుకు రాలకపోవడంతో మరోసారి క్లౌడ్ సీడింగ్ ప్రయత్నం జరుగుతోంది. వాన పడుతుందో లేదో కానీ ఢిల్లీలో ఊపిరితిత్తులు ఉక్కిరిబిక్కిరవుతున్నాయి.
కాలుష్య కాటుతో ఊపిరి పీల్చుకోలేకపోతోంది దేశ రాజధాని. గడిచిన 3 ఏళ్లలో ఎప్పుడూ లేనంత స్థాయిలో ఈ ఏడాది అక్టోబర్లో ఢిల్లీ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఉంది. ఎన్సీఆర్ ఏరియాలో ఏకంగా 360కి పైగానే నమోదైన AQI కొన్ని ప్రాంతాల్లో 400 దాటి ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. పసిపిల్లలు, వయోవృద్ధులు, మరీ ముఖ్యంగా అనారోగ్య సమస్యలున్న వారికి శ్వాసకోశ సమస్యలతో ఆసుపత్రుల పాలవుతున్న వారి సంఖ్య నానాటికి పెరుగుతోంది. దీంతో వాతావరణం మెరుగుపడేదాకా వీలైతే ఢిల్లీకి దూరంగా ఉంటే మంచిదని కొందరు డాక్టర్లు సలహా ఇస్తున్నారు. వాయు కాలుష్యం ఊపిరితిత్తులపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. పిల్లల్లో ఊపిరితిత్తుల పెరుగుదలను ఈ కాలుష్యం తగ్గిస్తుందని ఎయిమ్స్ అధ్యయనంలో తేలింది. గతంలో 80% ఊపిరితిత్తుల క్యాన్సర్ కేసులు పొగాకు తాగేవారికి కనిపించేవి. ఇప్పుడు స్మోకింగ్ అలవాటు లేని వారు కూడా ఈ కాలుష్యంతో లంగ్ క్యాన్సర్ బారిన పడుతున్నారు. వాయు కాలుష్యంతో ఆయుష్ క్షీణిస్తుందనే అధ్యయనాలు ఢిల్లీ వాసులను మరింత కలవరపెడుతున్నాయి. కేవలం ఊపిరితిత్తులే కాదు, గుండె, మెదడు, మూత్రపిండాలు, రోగనిరోధక శక్తి వంటి ఇతర వ్యవస్థలపై కూడా వాయు కాలుష్యం దుష్ప్రభావం చూపిస్తోంది. అందుకే డాక్టర్లు కూడా డేంజర్ బెల్స్ మోగిస్తున్నారు. ఉద్యోగాలు, వ్యాపారాలు వదిలేసి బతుకు జీవుడా అంటూ ఢిల్లీని వీడి వెళ్లిపోవడం అందరికీ సాధ్యం కాదు. కానీ అవకాశం ఉన్నవారు 6 నుంచి 8 వారాలు ఢిల్లీకి దూరంగా ఉంటేనే మంచిదని డాక్టర్లు చెప్తున్నారంటే వాయు కాలుష్యం ఎంత ప్రమాదకర స్థాయికి చేరిందో అర్థమవుతోంది. ఓ మనిషి 9 సిగరెట్లు తాగితే ఎంత ప్రభావం చూపుతుందో అంత దారుణంగా ఉంది అక్కడి పొల్యూషన్. దేశ రాజధానిలో కాలుష్యాన్ని తగ్గించడానికి ఢిల్లీ ప్రభుత్వం తన వంతు ప్రయత్నాలు చేస్తోంది. క్లౌడ్ సీడింగ్ కు శ్రీకారం చుట్టింది. వర్షం పడితే కాలుష్యం కాస్తన్నా తగ్గుతుంది అనే ఆశతో ఈ పని చేసినా ఆ ప్రయత్నాలు మాత్రం ఫలించలేదు. నవంబర్ 1 నుంచి బయట రాష్ట్రాల్లో రిజిస్టర్ అయిన BS6 లేని వాణిజ్య వాహనాలను ఢిల్లీలోకి అనుమతించకూడదని నిర్ణయించింది. ఎంత కింద మీద పడుతున్నా ఢిల్లీ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ మాత్రం వెరీ పూర్ కేటగిరీలోనే ఉంటుంది. దట్టమైన పొగమంచుతో ఊపిరాడక ఢిల్లీ వాసులు ఆయాసపడుతున్నారు.